ఇష్టం ఉందో లోపల ఊహల్లో ఏదో వర్ల్పూల్ తిరిగినట్టు feeling like run away roller coaster, గుండెల్లో ఏదో ట్రాన్స్ఫార్మర్ పేలినట్టు క్రేజీ క్రేజీ చెయ్యకే చెయ్యకే Nuvvila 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 Nuvvila.
అనంతరం ఈ యాత్ర పశ్చిమ గోదావరి జిల్లాకు చేరుకుంది. ఏలూరు అంబికా లిటిల్ టాకీస్ లో ఈ బృందానికి ఘన స్వాగతం లభించింది. డబ్బింగ్ సినిమాలు పెట్టరేగిపోతున్న ఈ రోజుల్లో చక్కని చిత్రాన్ని అందించినందుకు యూనిట్ కు ప్రేక్షకులు కృతజ్ఞతలు తెలిపారు. వారితో కాసేపు ముచ్చటించిన కథానాయకులు ఆడి పాడారు.
నమస్తే అండి ఏలూరు. సినిమా ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ? అన్నిటికంటే నచ్చింది ఏంటి?
Super man, super man.
Super.
Baby ఆ పప్పుల డబ్బా అందుకు ఆ ఆయిల్ డబ్బా వండితే గిన్నెలట్టుకు రావాలే ఊరంతా. బేబీ అది దింది అని బేబీ బాగుంది అని అంతా లొటలేసుకు తింటారే ఊడంతా. వెజ్ కర్రీ అయినా నాన్ వెజ్ ఏదైనా గుమ్మ గుమ్మలాడాలంటే నీలా వండాలే. పొట్లకాయల పప్పేయి చామదుంప కలిపేయి పప్పు చారంటా వంటాను రే ఓరే చావాలేలి. Thank you so much, thank you.
ఇష్టం ఉందో లోపల.
బైబే ఆ పోపుల డబ్బా అందుకో ఆ ఆయిల్ డబ్బా వండితే గిన్నెలట్టుకు రావాలే ఊరంతా. బైబే అదిరింది అని బైబే బాగుంది అని అంతా లొట్టలేసుకు తింటారే ఫుడ్ అంతా. వెజ్ కర్రీ అయినా నాను వెజ్ ఏదైనా ఘుమ ఘుమలాడాలంటే నీలా వండాలే. పొట్లకాయల పప్పేయి చామ దుంప కలిపేయి పప్పు చారెట్టావంటే నోరే ఊరి చావాలిలే. బైబే.
Why do people fall in love in ఎందుకో ఏమో లవ్ లో పడిన వాళ్ళకే ఆన్సర్ తెలుసునేమో. ఓహో ఎన్నిసార్లు చూసినా చాలదేమిటో, ఉన్న చోట మనసు ఉండదేమిటో.
Usha Kiran movies యువతను ప్రోత్సహించి ఎంతో మందికి బ్రేక్నిచ్చిందని Nuvvila చిత్ర బృందం తెలిపింది. జైత్రయాత్రలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు వచ్చిన యూనిట్ సభ్యులకు వెంకటలక్ష్మి థియేటర్ వద్ద ఘన స్వాగతం లభించింది. ప్రేక్షకుల కేరింతల మధ్య చిత్ర హీరోలు Nuvvila వివరాలను అడిగి తెలుసుకున్నారు.
Uh, you guys, the you media people, you uh, viewers have given us so much of love. It's our responsibility, all three of us, to give more and more projects.
అనంతరం Nuvvila చిత్ర బృందం కృష్ణా జిల్లాకు చేరుకుంది. గుడివాడలో ఈ సినిమా ప్రదర్శితమవుతున్న బ్రహ్మ థియేటర్ వద్ద ప్రేక్షకులు, యాజమాన్యం యూనిట్ కు ఘన స్వాగతం పలికారు. ప్రతిష్టాత్మక Usha Kiran movies లో నటించే అవకాశం దక్కడం తమ అదృష్టమని హీరోలు తెలుపగా కొన్ని డైలాగ్స్ ను చెప్పమంటూ ప్రేక్షకులు కోరారు. పోపుల డబ్బా పాటకు విశేష స్పందన లభించడం పట్ల యూనిట్ ఆనందం వ్యక్తం చేసింది. తమదైన రీతిలో పాటలు పాడిన యువ హీరోలు ప్రేక్షకులను అలరించారు.
చద్దాం తన్నుకు చద్దాం మొగుడు పెళ్ళాలం, గింజుకు చద్దాం గీరుకు చద్దాం పిల్లి ఎలకలం.
తిన్నది కాస్త అరిగేదాకా తిట్ల పురాణం విప్పేద్దాం, ఒంట్లో కొవ్వే కరిగేదాకా సామాన్లు సిరిద్దాం.
కొట్టుకు చద్దాం తన్నుకు చద్దాం మొగుడు పెళ్ళాలం, గిల్లుకు చద్దాం రక్కుకు చద్దాం పాము ముంగిసలం.
రోజు గొడవలు పడితే గాని నిద్ర పట్టని దెయ్యాలం, చీపో అంటే చీపో అంటూ చిందలు తొక్కేద్దాం.
విజయవాడ ప్రేక్షకులు Nuvvila బృందానికి బ్రహ్మరథం పట్టారు. చిత్రం ప్రదర్శితమవుతున్న శకుంతల థియేటర్లో హీరోలు హవీష్, అజయ్, ప్రసాద్తో పాటు నటుడు హలీం ఒక్కసారిగా ప్రత్యక్షమవడంతో ప్రేక్షకులు కేరింతలు కొట్టారు. విజయవాడలో పుట్టి పెరిగిన తాను సినిమాను ఇక్కడ ప్రేక్షకులతో చూడడం గొప్ప అనుభూతని హవీష్ ఆనందం వ్యక్తం చేశాడు.
వాళ్ళకే ఆన్సర్ తెలుసునేమో. ఓహో ఎన్నిసార్లు చూసినా.
చాలా సంతోషంగా ఉంది ఇవాళ నాకు. ఆ, ఇవాళ మా ఊర్లో కూర్చుని ఆ, మా ఆడియన్స్తో సినిమా చూడటం, ఆ, అలాగే ఆ, సినిమా చాలా పెద్ద హిట్ అవటం ఆ, చాలా హ్యాపీగా ఉందండి.
ప్రేక్షకులు, ఆల్ my TV వ్యూవర్స్ను అందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్. ఈ Nuvvila సినిమాను ఫిడేల్ రాజు క్యారెక్టర్. ఈ Nuvvila ఫిల్మ్ని ఎంత పెద్ద ఎంత పెద్ద సక్సెస్ చేసి నందుకు మీ అందరికీ చాలా thanks. And loving our character. I am specially from Mumbai, Bombay guy, but still you Andhra people accepted me as a Telugu artist and you gave me so much of love. I felt that I am part of Andhra and I would love to be here always in Andhra now. I am planning to buy a house also in Andhra now. In Hyderabad pretty soon Havish will give me a house, I guess. <laughs> Okay, I'll buy Havish.
తర్వాత ఈ జైత్రయాత్ర గుంటూరు జిల్లాలో ప్రవేశించింది. గుంటూరు నాజ్ అప్సరా టాకీస్ కు చేరుకున్న యువ కథానాయకులకు అభిమానులు ఆత్మీయ స్వాగతం పలికారు. సినిమాలోని మాటలు, పాటలతో ప్రేక్షకులను యూనిట్ ఉత్సాహపరిచింది. థియేటర్ యాజమాన్యం చిత్ర హీరోలను సన్మానించింది.
విజయయాత్రలో భాగంగా వాళ్ళు గుంటూరు వచ్చామండి. రెస్పాన్స్ చాలా బాగుంది. ఆ, ఇప్పటివరకు ఆ, మూడు రోజు నాలుగో రోజు ఆ, విజయయాత్ర స్టార్ట్ చేసి ఆ, వెళ్ళిన ప్రతి సెంటర్ కూడా చాలా అమేజింగ్ ఉంది. సినిమా ఖచ్చితంగా హండ్రెడ్ డేస్ ఆడుతున్న నమ్మకంగా ఉంది. రఘుబాబు గారికి నేను అప్డేట్ చేస్తానే ఉన్నాను. ఆ, Usha Kiran Movies కూడా ఇది బిగ్గెస్ట్ మూవీ అయిన అయింది ఇప్పటివరకు. ఆ, పెద్ద పెద్ద వాళ్ళ వాళ్ళ ల- పెద్ద పెద్ద సినిమాలతో కంపేర్ చేస్తున్నారు Nuvvila.
చాలా ఆనందంగా ఉంది. వెళ్ళిన ప్రతి థియేటర్కి మాకు అదే రెస్పాన్స్ ఉంది. ఒక చోట తక్కువ, ఒక చోట ఎక్కువ అని లేదు. సో ప్రతి చోట మాకు అదే equal amount of crowd. In fact నిన్న మేము విజయవాడ, కృష్ణా జిల్లా విజయవాడ వెళ్ళినప్పుడు ఆ థియేటర్లో మాకు కూర్చోవడానికే ప్లేస్ లేదు. సో కొంచెంసేపు నుంచొని సినిమా చూసి అలానే బయటకు వచ్చాము. సో స్పెషల్ thanks మా డైరెక్టర్ గారికి, ఇంకా మా ఉషా కిరణ్ బ్యానర్కి, మమ్మల్ని ఇంత సపోర్ట్ చేసినందుకు, మాకు ఇంత మంచి మీడియా కవరేజ్ ఇచ్చినందుకు, ఇంత మంచి టూర్ అరేంజ్ చేసినందుకు. మాకు ఇదిగోండి ఇవన్నీ ఫస్ట్ టైం ఇవన్నీ మాకు. So special thanks to Guntur జిల్లా, గుంటూరు జిల్లా ఆల్సో ఫర్ మమ్మల్ని ఇంత బాగా చూసుకున్నారు.
ఇక్కడ రెస్పాన్స్ చూస్తుంటే అసలు లైఫ్లో ఇప్పటి వరకు ఎలాంటి కా- కొత్త ఫీలింగ్ అనమాట ఇలాంటివన్నీ. It's real, we're enjoying like anything. చాలా చాలా బాగుంది. సక్సెస్ని మేము కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నాము.
Why do people fall in love? ఎందుకో ఏమో లవ్ లో పడిన వాళ్ళకే ఆన్సర్ తెలుసునేమో. ఓహో, ఎన్నిసార్లు చూసినా చాలదేమిటో, ఉన్న చోట మనసు ఉండదేమిటో.
ఓహో నా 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 తారరప్ తార ఓహో తారరారరా తారరప్ తార ఓహో నా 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 ఓహో తా నా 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 నా.
గిల్లుకు చేద్దాం, రక్కుకు చేద్దాం, పాము ముంగిసలం.